NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు ఉరవకొండలో వైఎస్ఆర్ పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా ఎనిమిదవ తేదీ డెబ్బై ఐదవ జయంతి రాజశేఖర రెడ్డి గారిది రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇటీవల కొంతకాలంగా వరుసగా ఉరవకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, లీడర్స్ని భయభ్రాంతులు చేసే విధంగా గుంపులు గుంపులుగా తిరగడం, దాడులు చేయడం, పోలీసుల లోకల్ పోలీసు అసమర్థత వల్ల వాళ్ళ సమక్షంలోనే దాడి చేయడం ఇట్లాంటివన్నీ కూడా జరిగింది. ఒక ముగ్గురు నలుగురు లీడర్స్ కూడా ఉరవకొండలో లేకుండా పక్కకి వెళ్ళిపోయారు. ఇది సరైంది కాదనేటువంటి చెప్తూ వచ్చినాము. అదేవిధంగా దీనిపైన ధర్నాకు కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. మొన్న నాలుగవ తేదీ నాలుగవ తేదీ ధర్నాకు మేము వెళ్ళే ముందుగా ఎస్పీ గారు కూడా టాక్స్కి ఇన్వైట్ చేసి మేమందరం కూడా మా జిల్లా అధ్యక్షుడు పైలా నరసింహయ్యతో పాటు మేము లోకల్ లీడర్స్ అందరం కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను వెళ్ళి ఎస్పీ గారితో సుదీర్ఘంగా దాదాపు అర్ధగంట పైగా అక్కడ జరిగిన సంఘటనలన్నీ కూడా వివరించడం జరిగింది. వాటన్నిటిపైన కనీసం కేసు నమోదు చేయలేదని, కొన్నిటిపైన వాళ్ళు కంప్లైంట్ ఇయ్యలేదనే పేరు మీద కేసులు పెట్టలేదని ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కేశవ్ వల్ల సొంత పంచాయతీలోనే వైర్లు కోసేసి అక్కడ దాదాపు పది పదహైదు మంది రైతులకి కరెంట్ సప్లై ఆగిపోయే విధంగా చేయడం జరిగింది. అల్లబక్కష్ అని అబ్బాయి మా లీడర్ది పైప్స్ పగలగొట్టిన దాదాపు ముప్పై వేల రూపాయలు విలువ చేసేవి. అదేవిధంగా వై రాంపురం గ్రామంలో కూడా పైప్ లైను why Rampuram గ్రామంలో ఖాళీ పేపర్ల పైన దాదాపు పది పేపర్ల పైన ఒక లింగాయత్ అబ్బాయితో సిగ్నేచర్స్ చేయించుకున్నారు కేశవ్ అనుచరులు. వాటితో పాటు ఉరవకొండ టౌన్లో వైస్ ప్రెసిడెంట్ వన్నప్ప ఇంటిపైన మూడు సార్లు దాడి చేసి కొట్టారు వాళ్ళ భార్య పిల్లల సమక్షంలోనే. అదేవిధంగా కోఆప్షన్ మెంబర్ సలీం అని వాళ్ళ ఇంటిపైన రాళ్ళు రువ్వి భయపెట్టినారు. అదేవిధంగా శిక్షావళిని మా సింగిల్ విండో ప్రెసిడెంట్ ఉన్నాడు, వాళ్ళ అబ్బాయిని కూడా కనిపిస్తే కొడతామని వాళ్ళ ఇంటి దగ్గరికి పోవడం జరిగింది ఒక యాభై అరవై మంది. వాటితో పాటు అక్కడ స్టోర్ డీలర్ పైన పోలీసులు అందరి సమక్షంలోనే వాళ్ళ భార్య పిల్లలు ఉండగానే రోడ్లోనే కొట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా షట్టర్ వేసి ఒక షాప్లో రక్షణ ఇస్తే ఆ షాప్ చుట్టూ కూడా పోలీసుల సమక్షంలోనే ఒక యాభై అరవై మంది అక్కడే నిలబడి భయపెట్టడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు అన్నీ కూడా వరుసగా కూడేరు మండలంలో కూడా ఉదిరిపికొండ తాండాలో కూడా మా ఎంపీటీసీ మెంబర్ వాళ్ళ కుటుంబ సభ్యులపైన దాడి చేసినారు. హోతూరులో సర్పంచు, సర్పంచ్ భార్య వాళ్ళ ఇంటిపైన దాడి చేశారు. వీటన్నిటి వల్ల భయపెట్టి తమ వైపు తీసుకోవాలా, తమ పార్టీ వైపు తీసుకోవాలనేటువంటిది ఉంది. అదేవిధంగా కొన్ని చోట్ల వ్యాపార లాభాల కోసం కూడా ఇట్లాంటి వాటికి పాల్పడుతూ ఉన్నారు. వీటిని మేము తీవ్రంగా ఖండించడమే కాకుండా దీనిపైన ఒక వెయ్యి మందితో నాలుగవ తేదీ ధర్నా చేయాలని నిర్ణయించుకొని ఎస్పీ గారు చెప్పిన తర్వాత కొంత సమయం ఇద్దామని చెప్పి విరమించుకోవడం జరిగింది. మరి ఈరోజు సమావేశానికి మన యూత్ లీడర్ ప్రణయ్ రెడ్డి ఉరవకొండలో మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే రాత్రి నుంచి పది మంది పోలీసులు ఇంటి దగ్గర ఉన్నారు. అదేవిధంగా మార్నింగ్ కూడా నిన్నంతా కూడా అక్కడికి పోరాదు, మీటింగ్ పెట్టుకోరాదు, ఉరవకొండకు పోకూడదని చెప్పి చెప్పారు. లేదు, మేము వెళ్తున్నాం, మేము రాజశేఖర రెడ్డి గారి జయంతి మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలా, అదేవిధంగా అక్కడ భయపడినటువంటి వాళ్ళని పరామర్శించాలో, వాళ్ళ ధైర్యం ఇవ్వాలనేటువంటి విషయాలు చెప్పినాము. పోవడానికి వీల్లేదని అన్నారు. కానీ ఉదయం రాత్రంతా కూడా పోలీసులు ఇక్కడ. మేము చెప్పేది ఏమంటే, పోలీసులు మా ఇండ్ల దగ్గర ఇట్లా పెట్టే బదులు ఉరవకొండలో ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఆపి ఉండింటే బాగుండేది. ఈరోజు ఉరవకొండ అట్లాంటి భయం రావడానికి స్థానిక పోలీసుల యొక్క దారుణమైనటువంటి అసమర్థతే కారణం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పోలీసు ఉరవకొండలో వాళ్ళు ట్రాన్స్ఫర్ కాకుండా కాపాడుకోవడానికని కానిస్టేబుల్తో సహా వాళ్ళు వాళ్ళు ఎదురు కొడుతూ ఉన్నా కూడా లత్తవరంలో కానీ టౌన్లో కానీ కొడుతుంటే వాళ్ళు చూస్తూ ఊరికే ఉన్నారు. అక్కడ పోలీసులు ధైర్యం కల్పిస్తే బాగుంటుంది. వాళ్ళ పోలీసులను పెట్టి మా ఇండ్ల దగ్గర ఏం అవసరం లేదు. అదేవిధంగా ఎస్పీ గారు మేము కోరిన వెంటనే రెండుసార్లు ఉరవకొండకి వెళ్ళింది. ఆమె పోవడం వల్ల కొంత పరిస్థితి మరీ దిగజారకుండా ఆగిందనేటువంటి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా అనాగరికంగా ఒక సైకోల్లాగా వైఎస్ఆర్ పార్టీ విగ్రహాలను కాల్చడం, వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారి విగ్రహాల మీద దాడులు చేయడం, ప్రభుత్వ ఆఫీసుల మీద దాడులు చేయడం, రాష్ట్రంలో దాదాపు హత్యా ప్రయత్నాలు చేయడం, ఇక్కడ సత్యసాయి జిల్లాలో కూడా ఒకరు మర్డర్ కావడం, ఇవన్నీ చూస్తూ ఉంటే భూ కబ్జాలకు పాల్పడడం, ఇవన్నీ కూడా ఆఫీసులు కట్టమని చెప్పి బెదిరించడం, ఆఫీసులు ఆపేస్తామని, ఆఫీసులు స్వాధీనం చేసుకుంటామని. డెమోక్రటిక్ కంట్రీస్లో పార్టీ ఆఫీసులు ఉండడం సర్వసామాన్యము, సహజమైంది కూడా. అన్ని పార్టీలకు ఉన్నాయి. రూల్స్ ప్రకారమే ఆఫీసులు కూడా కట్టుకోవడం జరిగింది. అందుకని హైకోర్టు జోక్యం చేసుకోకపోతే ఇవాళకి వాటన్నిటిని కూడా ధ్వంసం చేయించి వాటిని ఆక్యుపై చేసుకోవాలనేటువంటి ప్రయత్నాలు చేశారు. వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇట్లాంటి వాటిని మేము కూడా.